VinayakaChavithi రోజున చేయవలసిన పనులు: ఇంట్లో లేదా పూజా స్థలంలో అందమైన గణేశుడి విగ్రహాన్ని ప్రతిష్ఠించండి. వినాయకుడిని అలంకరించండి. పూర్తి ఆచారాలతో పూజించండి. VinayakaChavithi రోజున ఆచారాల ప్రకారం గణేశుణ్ణి ఇంట్లో ఈశాన్య మూలలో ప్రతిష్ఠించండి. ఈ దిశలో వినాయకుడిని పూజించడం శుభప్రదంగా పరిగణించబడుతుంది. గణేశుడికి ఎరుపు రంగు అంటే చాలా ఇష్టం. అందుకే గణపతి బప్పాను ఎరుపు రంగు వస్త్రం మీద ప్రతిష్ఠించి ఎరుపు రంగు దుస్తులు ధరింపజేయండి. పూజలో ఎరుపు రంగు దుస్తులను ఉపయోగించండి. గణపతి పూజలో ఎరుపు రంగు పూలు, పండ్లు, ఎర్రచందనం ఉపయోగించండి. గణేశుని ఆరాధనలో దర్భ, గడ్డి, పూలు, పండ్లు, దీపాలు, అగరబత్తులు, గంధం, కుంకుమ, వినాయకుడికి ఇష్టమైన లడ్డూలు, మోదకాలు సమర్పించండి. గణపతి ఆరాధనలో ఓం గం గణపతియే నమః వంటి గణేశ మంత్రాన్ని 10 రోజుల పాటు జపించండి. VinayakaChavithi రోజున చేయకూడని పనులు ఏమిటంటే, GaneshChaturthi రోజున ఇంట్లో పొరపాటున కూడా సగం నిర్మించిన లేదా విరిగిన గణేశుని విగ్రహాన్ని ప్రతిష్ఠించకండి లేదా పూజించకండి. అలా చేయడం అశుభంగా భావిస్తారు. గణపతి పూజలో పొరపాటున కూడా తులసి దళాన్ని, మొగలి పువ్వులను ఉపయోగించకూడదు. విశ్వాసం ప్రకారం ఇలా చేయడం వల్ల పూజల ఫలితాలు రావు. GaneshChaturthi రోజున ఉపవాసం పూజలు చేసే వ్యక్తి శరీరం, మనసులో స్వచ్ఛంగా ఉండాలి. బ్రహ్మచర్యాన్ని పాటించాలి. GaneshChaturthi రోజుల్లో పొరపాటున కూడా తామసిక వస్తువులు తినకూడదు. GaneshChaturthi సందర్భాన కుటుంబ సభ్యులతో గొడవ పడొద్దు, కోపం తెచ్చుకోవద్దు.